మనం తినే ఆహారం మన శరీరాన్ని మాత్రమే కాకుండా మన మెదడును కూడా ప్రభావితం చేస్తుంది. అయితే కొన్ని ముఖ్యమైన పోషకాలు లేకపోవడం వల్ల మెదడు వేగంగా వృద్ధాప్యం చెందుతుంది. అటువంటి పరిస్థితిలో మీరు మీ ఆహారంలో మార్పులు చేయడం ద్వారా మీ మెదడును ఎక్కువ కాలం యవ్వనంగా ఉంచుకోవచ్చు. కాబట్టి మన మెదడును ఆరోగ్యంగా ఉంచుకునేందుకు ఎలాంటి ఆహారం తీసుకోవాలో ఇక్కడ తెలుసుకుందాం. మెదడు పనితీరు పెంచేందుకు విటమిన్ బి ట్వెల్వ్ మంచి ఎంపిక. ఇది డిఎన్ఏ ఏర్పడడానికి సహాయపడడంతో పాటు రక్తంలో హానికరమైన పదార్థాలను నియంత్రిస్తుంది, నరాలను రక్షిస్తుంది, అంతేకాకుండా జ్ఞాపక శక్తిని కాపాడుతుంది. ఈ విటమిన్ పొందడానికి మీరు గుడ్లు, చేపలను తినవచ్చు. మీరు శాకాహారులైతే మీరు పాల ఉత్పత్తులు లేదా సప్లిమెంట్లను తీసుకోవచ్చు. అనేక అధ్యయనాల ప్రకారం ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ జ్ఞాపక శక్తిని పెంచి మెదడు సరిగ్గా పనిచేయడానికి సహాయపడతాయని తెలుస్తుంది. కాబట్టి మీరు వారానికి రెండు నుండి మూడు సార్లు కొవ్వు చేపలను తినడం ద్వారా మీకు ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ పుష్కలంగా అందుతాయి. మీరు శాకాహారులైతే మీరు మీ ఆహారంలో వాల్నట్స్, అవిసె గింజలు, చియా గింజలు, ఎండిన పండ్లను చేర్చుకోవచ్చు. మెగ్నీషియం నాడి వ్యవస్థను ప్రశాంతపరిచే ఖనిజంగా పరిగణించబడుతుంది. ఇది నరాల సంకేతాలను నియంత్రిస్తుంది. అలాగే జ్ఞాపక శక్తిని బలోపేతం చేయడానికి సహాయపడుతుంది. ఆకుకూరలు, విత్తనాలు, తృణధాన్యాలు, ఎండిన పండ్లు, డార్క్ చాక్లెట్ నుంచి మీరు ఈ మెగ్నీషియాన్ని పొందవచ్చు. ఇక విటమిన్ డి మెదడు కణాల పెరుగుదలను ప్రోత్సహించడంలో సహాయపడుతుంది. అలాగే వాపును తగ్గిస్తుంది. కాబట్టి ప్రతిరోజు పదిహేను నుంచి ఇరవై నిమిషాలు సూర్యరశ్మిలో నిల్చోవడం ద్వారా మీరు ఈ విటమిన్ డిని సహజంగా పొందవచ్చు. ఇక విటమిన్ ఇ మెదడుకు శక్తివంతమైన యాంటీ ఆక్సిడెంట్. ఇది మెదడు కణాలను దెబ్బతీయకుండా కాపాడుతుంది. అలాగే జ్ఞాపక శక్తిని కూడా పెంచుతుంది. మీరు విటమిన్ ఈను పొందాలంటే పాలకూర, ఆవకాడో, ప్రొద్దుతిరుగుడు పువ్వు విత్తనాలు, హజెల్ నట్స్, బాదం పప్పును మీ ఆహారంలోకి చేర్చుకోవచ్చు.